అందరికీ నమస్కారం. నా పేరు సత్యారెడ్డి. సినిమా డైరెక్టర్ని, ప్రొడ్యూసర్ని, రైటర్ని, సింగర్ని, హీరోని. యాభై మూడు చిత్రాలు నిర్మించాను. తెలుగు ఫిలిం ఛాంబర్ ప్రొడ్యూసర్ సెక్టార్కి చైర్మన్గా కూడా ఎలక్టెడ్ బాడీలో ఎన్నికై ఉన్నాను గతంలో. ఇప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలతో సాధించుకున్నటువంటి విశాఖపట్నం స్టీలు ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ప్రజా యుద్ధ నౌక, విప్లవ కవి అయినటువంటి గద్దరన్న ఆఖరి చిత్రంగా ukku satyagraham అనే సినిమాను నిర్మించాను. ఈ సినిమాలో విశాఖపట్నం స్టీలు ప్లాంటులోని అన్ని కార్మిక సంఘాలు, సంఘ నాయకులు, భూ నిర్వాసితులు ఈ సినిమాలో యాక్ట్ చేశారు. కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిర్మించామన్న కొన్ని కారణాలతోటి సెన్సార్ లేట్ అవటం వలన మరియు gaddar గారు మరణించటం వలన ఇంతకాలం ఈ సినిమా ఆగటం జరిగింది. సెన్సార్ తోటి అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన ప్రపంచవ్యాప్తంగా మూడు వందల థియేటర్లకు పైగా ఘనంగా ఈ సినిమా రిలీజ్ అవుతుందని మీ అందరి సమక్షంలో ఈ ఢిల్లీ ఏపీ భవన్లో తెలియజేస్తున్నాను. అన్ని సినిమాల్లా కాకుండా ఈ రోజుల్లో ఈ జనరేషన్లో విప్లవ సినిమాలు నిర్మించడం అంటే ఎంత కష్టమో మీ అందరికీ తెలుసు. కమర్షియల్గా సపోర్ట్ చేయరు, కొనేవాళ్ళు రారు, ఇచ్చే థియేటర్లను ఆపేస్తారు. అలైనా కానీ తెలుగు ప్రజల ఆశాజ్యోతి అయినటువంటి విశాఖపట్నం స్టీలు ప్లాంటు ప్రైవేటీకరణ కాకుండా ఏకైక లక్ష్యంతో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో ఈ సినిమాను తీయటం జరిగింది. పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, అడవిలో వెన్నెలమ్మ ఆకును ముద్దాడే, చిగురుటాకును ముద్దాడే. యుద్ధంలో వీరుణ్ణి యుద్ధంలో వీరుణ్ణి తుపాకి ముద్దాడే, తూటాలు ముద్దాడే, ఒరిగిన వీరుణ్ణి భూమి ముద్దాడే, రణభూమి ముద్దాడే అంటూ కోట్లాది మందిని విప్లవ భావాల వైపు నడిపించి ఎక్కడ అన్యాయం జరిగినా తిరుగుబాటు చేసే విధంగా ఉద్యమాలు నిర్మించినటువంటి విప్లవ కవి గద్దరన్న ఆఖరి చిత్రం. అంతేకాకుండా ప్రపంచానికి తెలియని ఎన్నో ఘటనలు ఈ సినిమాలో ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రం మద్రాసు నుంచి విడిపోయిన తర్వాత కర్నూలు రాజధానిగా వచ్చినప్పుడు ఏం జరిగింది, తర్వాత మద్రాసులో ఈ స్టీల్ ప్లాంట్ పెట్టాలని ఇందిరాగాంధీ గారు చేసినప్పుడు ఏం జరిగింది అనే చిత్రాన్ని విపులంగా కూడా gaddar గారే రాశారు స్వయంగా. ఈ సినిమాలో నాలుగు పాటలు రాసి పాడి నటించాడు. ఆయన చివరి పాట కూడా ఆయన చనిపోయే ముందే రాసుకున్నాడు. ఆయన చనిపోయిన తర్వాత ఆయన వారసులు ఎలా ఉండాలి, ఉద్యమాలు ఎలా నిర్మించాలని అవన్నీ కూడా ఈ సినిమాలో చిత్రీకరించడం జరిగింది. ఒక గ్రంథంలా, ఒక కళాఖండంలా, ఓ అద్భుత కావ్యంగా ఈ సినిమా ఉంటుందని ధైర్యంగా చెప్తూ ప్రపంచవ్యాప్తంగా ఇరవై తొమ్మిదిన వస్తున్న ఈ సినిమాని ఆదరించవలసిందిగా తెలుగు ప్రజలను ఢిల్లీ మిత్రుల ద్వారా, పత్రికాధిపతుల ద్వారా, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. Thank you so much. Thank you sir. Thank you sir. ఈ సినిమా ఒకటి gaddar గారు అర్ధగంట దాకా కనపడతారు, ముప్పై నిమిషాల పైనే. ఇంకా ఎక్కువ నటించారు, కానీ సెన్సార్ వాళ్ళు ఆయన డైలాగులు, ఆ పవర్ఫుల్ ఉద్యమ డైలాగుల్ని తొలగించారు. అయినా కానీ ఎక్కువసేపు ఉంటారు. మూడు పాటలు ఆయన యాక్ట్ చేశారు. ఒక పాట నాకు ఆయన గాత్రదానం చేశారు. ఆయన ఎవరికి గాత్రాన్ని దానం చేయడు, ఆయన పాట ఆయనే చేస్తారు. సమ్మెని జన్మ హక్కు రన్నో దాన్ని ఆపేటి మొనగాడు ఎవడన్నా, సమ్మెని జన్మ హక్కు రన్నో దాన్ని ఆపేటి మొనగాడు ఎవడన్నా, అన్నన్న మాయన్న కంపెనీ కూలన్నా, హోహో! అన్నన్న మాయన్న కంపెనీ కూలన్నా, ఎన్నాళ్ళు ఈ బ్రతుకు ఎదురు తిరగవన్నా, సమ్మెని జన్మ హక్కు రన్నో. ఉక్కు ఫ్యాక్టరీ తల్లి, ఉక్కు ఫ్యాక్టరీ తల్లి దుఃఖంలో ఉన్నది, విశాఖ సముద్రము శోకమై పొంగినాది, సమ్మెని జన్మ హక్కు రన్నో దాన్ని ఆపేటి మొనగాడు ఎవడన్నా. ఈ పాటని ఆయన రాసి పాడి నాకు దానాన్ని చేశారు. ఆ పాటని గాత్రదానం చేశారు. మీ అందరి సమక్షంలో ఆయనకు చేతులెత్తి నమస్కరిస్తూ ఆయన ఆత్మశాంతి కలగాలంటే gaddar గారి అభిమానులు, విశాఖపట్నం ఉద్యమం జరిగినప్పుడు ఒక ఆంధ్రప్రదేశ్లోనే పోలీస్ కాల్పులు జరగలేదు. తెలంగాణ జగిత్యాల్లో ఎంఆర్ఓ ఆఫీసు, తాలూకా ఆఫీసులో పనిచేస్తున్నటువంటి సర్వేర్ సాయిరెడ్డి అనే అతను కూడా పోలీస్ కాల్పుల్లో ఆ రోజు చనిపోయాడు. ఎంతోమంది ప్రాణ త్యాగాలతోటి జరిగిపోయిన చరిత్రని ప్రజలు మర్చిపోతున్నారని ఈ చిత్రాన్ని నిర్మించడం జరిగింది. అన్ని చిత్రాల్లాగా కాకుండా స్మగ్లర్లని హీరోలుగా చూపిస్తూ చిత్రీకరిస్తున్న ఈ తరుణంలో ప్రజల కోసం నిర్మించినటువంటి ఈ చిత్రాన్ని ఆదరించాలని తెలుగు ప్రేక్షకులకు, విద్యార్థులకు, యువతకి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. Thank you sir, thank you sir, thank you sir. అందరికీ నమస్కారం sir.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.